Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో ప్రజలను పాలకులు ఏమి చేయాలనుకుంటున్నారు, ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, వాళ్ళ జీవనోపాధిని ఎలా పెంచాలనుకుంటున్నారు, ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను వేధిస్తున్నటువంటి ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాలకులు ఏ విధంగానైనా ప్రైవేటు కంపెనీల వాళ్ళను తీసుకొచ్చి ఊరూరా వాళ్లకు స్థలాలు కేటాయించి ఆ స్థలాల్లో కంపెనీలు పెట్టించి తద్వారా నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం చేస్తామని చెప్తున్నది. ఇది గుట్టు చప్పుడు కాకుండా బహిరంగంగానే తెలియజేస్తున్నది. అనేక చోట్ల ఇప్పటికే ప్రైవేటు కంపెనీలకు భూములు కేటాయించింది. నగరాలలో కోట్లాది విలువైనటువంటి భూములు కూడా కేటాయిస్తున్నది. అసలు ఈ ప్రైవేటు జాడ్యం ఏంటి? ఎందుకు ప్రైవేటు కంపెనీలను ఇంతలావున నెత్తిన వేసుకొని మోసుకోవాల్సి వస్తుంది? నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనకు ముందు అప్పులు లేని రాష్ట్రం, సుసంపన్నమైన రాష్ట్రం, ప్రజలు సుఖశాంతులతో ఒక విధంగా పెద్దగా కష్టాలు లేకుండా జీవిస్తున్నటువంటి రాష్ట్రం. అటువంటి రాష్ట్రాన్ని కేంద్ర పాలకులు విడగొట్టారు. సరే, విడగొట్టినా కేంద్రం నుంచి కావాల్సిన సహాయం అందిస్తామని అటు ఆంధ్రప్రదేశ్కి కానీ తెలంగాణ రాష్ట్రాలకు కానీ కొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలను కేటాయిస్తూ ప్రధానంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కు అవకాశం ఇచ్చింది. అంతవరకు బాగానే ఉన్నా మిగిలిన ఏ హామీని కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయలేదు. పైగా అప్పట్లో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, అంతకుముందు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఈ 11 సంవత్సరాల్లో అటు కూటమి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలు ఉచిత పథకాలకు పెద్ద పీట వేసినాయి, హామీలు ఇచ్చినాయి, లక్షల కోట్లు అప్పులు తీసుకురావటం మొదలుపెట్టినాయి. ఎక్కడ దొరికితే అక్కడ, ఎంతంటే అంత, ఏది తాకట్టు పెట్టమంటే అది తాకట్టు పెట్టడం, అప్పు తీసుకురావడం, ఆ డబ్బులను ఉచిత పథకాలకు మళ్లించడం. ఇది ఈ ప్రజలను ఏమి చేయడానికి ఒక్కొక్క తల మీద లక్షల్లో భారం మోపి వాళ్లకు తెలియకుండానే వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. పన్నుల రూపంలో ఇప్పటికే విపరీతంగా వసూళ్ల కార్యక్రమం చేస్తున్నది. నిత్యావసర వస్తువు అయినటువంటి విద్యుత్తు ఛార్జీలను విపరీతంగా పెంచి వసూలు చేస్తున్నది. అట్లాగనే ప్రతి రంగంలో కూడా పన్నులు విపరీతంగా వసూలు చేస్తున్నది. సరే, పన్నుల రూపంలో వచ్చిన దాంతో బడ్జెట్ రూపొందించి బడ్జెట్ను దగ్గర పెట్టుకొని దాని ప్రకారం ఏమన్నా పోతున్నారా పాలకులంటే అది లేదు. బడ్జెట్తో బడ్జెట్ది, ఈ పాలకులు అనుకున్నటువంటి ఆలోచనలు పాలకులవి. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతనే సుమారు అంటే బడ్జెట్ 2,80,000 కోట్ల వరకు ఉంది. బడ్జెట్టు ఇంత ఉన్నప్పుడు మనకు రాబడులు ఎంత ఉంటున్నాయి, ఇక లోటు ఎంత ఉంటుంది, దీన్ని భర్తీ చేయడానికి ఏం చేయాలని ఎవరైనా ఆలోచిస్తారు. అది పక్కన పెట్టేశారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాగ్ ఒక నివేదిక ప్రవేశపెట్టింది. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలలో ఎంత అప్పు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది అనేది కాగ్ నివేదిక ఒకటి బయటపెట్టింది. దీంట్లో 37.093 కోట్ల రూపాయలు కేవలము 3 మంత్స్లోనే అప్పుగా తీసుకొచ్చారు. ఇక దాన్ని అటు పక్కన పెడితే 2024 జూన్ 12న అధికారం చేపట్టిన ప్రభుత్వంలోని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టాడు. ఈ బడ్జెట్ విలువ అప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం 2,86,389 కోట్లు. దాదాపు ఇక అదే బడ్జెట్టు రేపు మళ్ళీ ప్రవేశపెట్టినా కూడా అదే బడ్జెట్టు అదే విధంగా వస్తూ ఉంది, కొనసాగుతూ ఉంది. సుమారు 3 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అనుకుందాం. ఇందులో సుమారు 1,00,000 కోట్లు ఉద్యోగుల జీతాలకు దాదాపు వెళ్ళిపోతూ ఉంది. ఇంకొక 2 లక్షల కోట్లు మనకు ఉంటున్నాయి. దాంట్లోనే సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ, రకరకాల పథకాలను అమలు చేయడానికి చర్యలు తీసుకోవాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ పక్కన పెట్టి ఒక పక్క అప్పులు తీసుకొస్తూ ఉంది లక్షల కోట్లు, ఇంకో పక్క పెట్టుబడిదారులను రమ్మని ఊరూరా తిరుగుతూ ఉంది, దేశ దేశం పోతా ఉంది. నిజానికి సింగపూర్లో పోయి 5-6 రోజులు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, లేదా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టరు, పరిశ్రమల శాఖ మంత్రి, ఇంకా మంత్రులు, అట్లాగనే ఐఏఎస్ అధికారులు పడిగాపులు పడాల్సినటువంటి దుస్థితి ఎందుకు దాపురించింది? అక్కడ ఒక్కొక్కరితో ప్రత్యేక సమావేశాలు, నీ కంపెనీ తీసుకొచ్చి మా ఆంధ్రప్రదేశ్లో పెడతావా, నీకు కావలసిన సౌకర్యాలన్నీ అందజేస్తాము. ఏం నిజానికి భారతదేశంలో అంత పెట్టుబడులు పెట్టేవాళ్ళు లేరా? ఒక్క సింగపూర్లోనే ఉన్నారా, లేకపోతే వేరే దేశాలలో ఉన్నారా? సింగపూర్ వాళ్ళు స్వామి అయ్యా మేము రామయ్యా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంధ్రప్రదేశ్లో వచ్చి పెట్టుబడులు పెట్టే పరిస్థితులు మాకు లేవు, గత ప్రభుత్వంలో మేము చూశాము కాబట్టి మేము రాలేమని తేల్చి చెప్తున్నారు. అది ప్రభుత్వం తరపున అధ్యక్షుడు చెప్పొచ్చు, ఇంకొకరు చెప్పొచ్చు. అసలు అక్కడున్న ప్రైవేట్ కంపెనీలు కూడా రావడానికి పెద్దగా ఇష్టపడటం లేదు. అలాంటప్పుడు మనం ఎందుకు ప్రాధేయపడటం ఎందుకు, 5-6 రోజులు అక్కడ ఉండటం ఎందుకు? భారతదేశంలో పెట్టుబడిదారులు ఎవరైనా ఉంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే బ్రహ్మాండమైనటువంటి వాళ్లకు కావాల్సిన రాయితీలు, సౌకర్యాలు మేము కలుగజేస్తాం, ప్రభుత్వ పరంగా మేము ముందుంటాం, అన్ని చర్యలు తీసుకుంటాం, మీకు అండగా ఉంటాం, మీరు రండి అని చెప్పేసి అడిగితే భారతదేశంలో పెట్టుబడిదారులు లేరా? ఈ ప్రపంచంలో కోటేశ్వర్లలో పెట్టుబడిదారులు ఎంతోమంది భారతదేశంలో ఉన్నారే, వాళ్ళందరూ ముందుకు రారా? ఎందుకు రారు? ఆ దిశగా ఎందుకు ప్రయత్నం చేయటం లేదు? విదేశాలకు పోయి ఉండాల్సి తిరగాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి ఒకసారి పాలకులు ఆలోచించుకోవాలి. అసలు ప్రజల మీద లక్షల కోట్లు అప్పులో భారము వేయటం అనేది ఎవరు ఎందుకు చేస్తున్నారు? పాలకులకు నిజంగా పరిపాలన చేయమని ప్రజలు కోరుకొని ఓట్లేసింది లక్షల కోట్లు అప్పులు చేయమనా? ఇప్పుడు ఆశ చూపించారు ఉచితంగా డబ్బులు ఇస్తామని, ఇస్తే తీసుకుంటారు, ఇవ్వకపోతే వేరే విషయం. అంటే అధికారంలోకి రావడం కోసం ఉచిత పథకాల పేర్లు చెప్పి ఆ డబ్బులు అట్ట పంపిణీ చేస్తూ దారుణాతి దారుణంగా రాష్ట్రాన్ని తయారు చేయటం ఎంతవరకు సమంజసమని చాలామంది ఇంటలెక్చువల్స్ బోరుమని ఏడుస్తున్నా మొత్తుకుంటున్నా ఈ రాష్ట్రానికి పట్టడం లేదు, ఆలోచించడం లేదు, అసలు ఆ దశగా చూడడం లేదు. కేవలం అప్పులు తీసుకురావడం, పెట్టుబడిదారులు రమ్మని చెప్పడం, ఇక్కడ ఉన్న భూములను పెట్టుబడిదారులకు అప్పనంగా అప్పగించటం. ఒక్కసారి ఆలోచిద్దాం. ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా 99 పైసలకు ఎకరం భూమి ఇచ్చిన దాఖలాలు ఇప్పటి వరకు ఉన్నాయా? విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అలియాస్ చిందీకి విశాఖపట్నంలో 99 పైసలకే భూమిని కేటాయించారు. అట్లాగనే టీసీఎస్కు అతి తక్కువ ధరకు భూములు కేటాయించారు. అట్లాగనే లూలు అనే ఒక సంస్థ, అదేంటి పచారీ వ్యాపారాలు చేసుకునే సంస్థ, కాకపోతే చిన్న కొట్టు కాదు, చాలా పెద్ద కొట్టు, కోటాను కోట్ల వ్యాపారం చేసే కొట్టు. అట్లాంటి సంస్థకు వాడేదో ప్రజలకు ఉద్యోగాలు ఇస్తాడని, ఏం ఉద్యోగాలు ఇస్తాడు? కందిపప్పు, బెల్లము, శనగలు అమ్మమని దాంట్లో అవకాశం ఇస్తాడు. అది ఉద్యోగం అవుతుందా? పెద్ద ఉద్యోగం అవుతుందా? అది ఎంతకాలం ఉంటుందో తెలుసా? ఇవన్నీ బేరీజు వేయకుండా చూడకుండా ఆ లూలు సంస్థకు విశాఖపట్నంలోని అక్కడ సముద్ర తీర ప్రాంతంలో భూములు, విజయవాడ నడి ఒడ్డున నగరంలో ప్రస్తుతం రెండవ గ్యారేజీగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండు స్థలాన్ని అతనికి ఇవ్వడానికి రెడీ చేసేసి జీవో కూడా ప్రభుత్వం జారీ చేసింది. ఇది దారుణం అని వామపక్ష పార్టీలు మొత్తుకుంటున్నాయి, ఆందోళన చేస్తున్నాయి. సిపిఎం నాయకుడు సిహెచ్ బాబురావు నేతృత్వంలో ఆ డిపో ముందు ఇప్పటికే 2-3 సార్లు ధర్నాలు కూడా నిర్వహించారు. లూలు సంస్థకు విలువైన భూమిని ఇవ్వకూడదు, ప్రభుత్వమే ఉపయోగించుకోవాలి, ప్రభుత్వము ఏది పెట్టినా అక్కడ కోటాను కోట్లు లాభాలు వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటుందని చెబుతున్నా చెవికి ఎక్కించుకోవట్లేదు ఈ ప్రభుత్వం. అంటే ఈ లెక్కన లక్షల కోట్లు అప్పు చేసి ప్రభుత్వ భూములను ప్రైవేటు వారికి దారాదత్తం చేసి ఓట్లు వేసి మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసేసి గెలిపించిన ప్రజలను కృష్ణానదిలో వేస్తారా, లేకపోతే గోదావరిలో కలుపుతారా? ఆ విధంగా కలిపి పడేసేస్తే పేచీ లేకుండా పోతుంది, మొత్తం సముద్రంలో పోతారు, దిక్కు దివాణం లేకుండా పోతుంది. హ్యాపీగా పాలకులు వాళ్ళ పరిపాలన కొనసాగించుకోవచ్చు, ప్రశాంతంగా జీవించవచ్చు, వాళ్ళు అనుకున్న వాళ్ళకు భూములు ఇవ్వచ్చు, వాళ్ళకేదన్నా ఉపయోగాలుంటే వాటిను సమకూర్చుకోవటానికి, చక్కబెట్టుకోవటానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఈ పరిణామాలు ఇలాగే కొనసాగితే ఇక భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అంధకార ప్రదేశ్గా మారుతుందని చెప్పేసేసి చాలామంది మేధావులు, చాలామంది ముఖ్యమైనటువంటి ఆర్థికవేత్తలు భయాన్ని, ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో, ఏ విధంగా ఆలోచిస్తుందో వేచి చూడాలి.